మూడుముళ్ల బంధం episode four seventy nine. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మిర్రర్ ముందు నిలబడి తనని తాను ఒకసారి చూసుకోగానే షాక్ అయ్యి, ఏంటి నేను ఇలా ఉన్నాను అంటే ఇప్పటి వరకు విరాజ్ సార్ ముందు ఇలాగే ఉన్నానా అని అనుకోగానే వసుధార కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతుంది. అందుకేనా విరాజ్ సార్ నాతో అలా మాట్లాడారు? అయినా నేను ఇందాకే కదా రెడీ అయ్యాను, ఇంతలో నా సారీ ఇప్పుడు ఇలా అయ్యింది అని అనుకుంటూ మళ్ళీ ఒకసారి నీట్గా తన శారీని కట్టుకుని బయటకి రావాలంటే వసుధారికి కొంచెం భయంగా అనిపిస్తుంది. ఇంకా సంగీత్కి టైం అవుతుందని తప్పని పరిస్థితుల్లో బయటకు వచ్చి విరాజ్కి ఎదురుగా నుంచుని తల దించుకుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ వెళ్దామా అని అనగానే అలాగే అని తల ఊపుతుంది. వసుధార ఎక్స్ప్రెషన్స్కి విరాజ్కి నవ్వొస్తుంటే వసు బుగ్గపై చటుక్కున ముద్దు పెట్టేసి స్పీడుగా బయటికి వెళ్ళిపోతాడు. వసుధార షాక్గా తలపైకెత్తి చూసేసరికి విరాజ్ బయటికి వెళ్ళిపోవడం గమనించి చిన్నగా నవ్వుకుంటూ తను కూడా విరాజ్ వెనకాల వెళ్తుంది. హాల్లోకి వెళ్ళిన తర్వాత విరాజ్ వసుధార చేతిని పట్టుకుని సంగీత్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. మరి సంగీత్ దగ్గర ఏం జరుగుతుందో చూద్దాం. Vaishnavi Vikramaditya half an hour ముందే సంగీత్ దగ్గరికి వెళ్ళి అక్కడ అరేంజ్మెంట్స్ చూస్తూ ఉంటారు. తన్వి డాన్స్ చేయకపోవడం వలన తను యాంకరింగ్ చేస్తూ ఉంటుంది. తరుణ్ స్టేజ్ పైకి ఎక్కి అక్కడికి వచ్చిన వారందరినీ ఫస్ట్ విష్ చేస్తాడు. రేపు జరగబోయే నా చెల్లెలి అమృత మరియు మా బావ రిత్విక్ మ్యారేజ్ కారణంగా ఈరోజు ఈ సంగీత్ పార్టీ అరేంజ్ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ తమ పర్ఫార్మెన్స్ ఇచ్చి అందరూ ఈ సంగీత్ పార్టీని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము అని తరుణ్ చెప్పగానే స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇంతలో తన్వి స్టేజ్ పైకి వచ్చి మరి ఈరోజు మొట్టమొదటిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చేది ఎవరంటే ఇంకెవరు, కాబోయే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అమృత రిత్విక్ అని చెబుతూ వాళ్ళని స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తుంది. అమృత ఎల్లో కలర్ లెహంగాలో ఎంతో అందంగా రెడీ అయ్యి రిత్విక్ చేతిని పట్టుకుని స్టేజ్ పైకి ఎక్కుతుంది. ఇంకా తరుణ్ మరియు తన్వి ఇద్దరూ పక్కకి తప్పుకోగానే వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ఒక పక్కన అమృత రిత్విక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
అమృత డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నిత్య, సంతోష్ వెళ్తారు. వాళ్ళిద్దరూ కూడా డాన్స్ అనేది చాలా బాగా చేసి అందరి చేత మరొకసారి క్లాప్స్ గట్టిగా కొట్టించుకుంటారు. నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్రూప్ సాంగ్ పర్ఫామ్ చేస్తారు. అప్పుడే ఎంటర్ అవుతారు విరాజ్ మరియు వసు. విక్రమ్ అయితే స్టేజ్ పైకి చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గ్రూప్ సాంగ్ చేయడం వలన విక్రమ్ చూపంతా స్టేజ్ పైనే ఉంటుంది. కానీ విరాజ్ ఇంకా రాలేదని వైష్ణవి స్టేజ్ పైకి చూస్తూనే చుట్టూ చూస్తూ ఉంటుంది. దూరం నుండి విరాజ్ వసు చేతిని పట్టుకుంటే వసుధార ఏదో నవ్వుతూ మాట్లాడుతుంటే విరాజ్ కూడా చిన్నగా నవ్వుతాడే తప్ప తను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. వాళ్ళిద్దరూ సంగీత్ వైపే వస్తూ ఉండడం చూసిన వైష్ణవికి విరాజ్ని చూడగానే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. తను అన్న మాటల ద్వారా విరాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడో అని కొంచెం టెన్షన్గానే ఉంటుంది వైష్ణవికి అప్పటి వరకు. ఇప్పుడు విరాజ్ని కొంచెం నవ్వుతూ చూడటం వలన తన మనసు కుదుటపడి విరాజ్ వస్తార వైపు చూస్తుంది. కానీ విరాజ్ మాత్రం ఎటూ చూడకుండా డైరెక్ట్గా వచ్చి టూ సీటర్స్ సోఫాలో కూర్చోగానే వసుధార కూడా విరాజ్ పక్కన కూర్చుని స్టేజ్ పైకి చూస్తూ ఉంటుంది. ఇంకా వైష్ణవి వాళ్ళిద్దరిని వదిలేసి తను కూడా స్టేజ్ వైపు చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ తరుణ్, ప్రియ ఇద్దరు కూడా కలిసి సాంగ్కి పర్ఫామ్ చేస్తారు. తర్వాత వైష్ణవి మరియు విక్రమాదిత్యను ఇన్వైట్ చేస్తుంది తన్వి. విక్రమ్ నవ్వుతూ లేచి వైష్ణవికి చెయ్యి అందివ్వగానే వైష్ణవి విక్రమ్ చేతిని అందుకుని స్టేజ్ వైపుకి అడుగులు వేస్తుంది. విరాజ్ మాత్రం స్టేజ్ వైపు చూడకుండా తన మొబైల్ తను చూసుకుంటూ ఉంటే వసుధార, ఈయన ఎప్పుడు మొబైల్ చూస్తూనే ఉంటాడా, చుట్టూ ఉన్న ప్రపంచం గుర్తుకు రాదా అని మనసులో తిట్టుకుంటూ విరాజ్ చేతిలో ఉన్న మొబైల్ని లాక్కోగానే విరాజ్ వసు వైపు అర్థం కాక చూస్తాడు. ఇప్పటి వరకు మొబైల్ చూసింది చాలు, కానీ అక్కడ వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్ డాన్స్ చేస్తున్నారు అని అంటుంటే నువ్వు చూడు వస్తారా, not interested అని వసు చేతిలో ఉన్న మొబైల్ లాక్కుంటుంటే ప్లీజ్ విరాజ్ సార్ అని అంటుంది వసుధార. వసు మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక సరే నా మొబైల్ నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి విరాజ్ స్టేజ్ వైపుకి చూస్తాడు. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని స్టేజ్ పైకి వెళ్ళి డాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేస్తాడు. వసు విరాజ్తో జంట బాగుంది కదా విరాజ్ సార్, వైష్ణవి అక్క విక్రమ్ సార్ డాన్స్ చాలా బాగా చేస్తున్నారు కదా అని వస్తారా నవ్వుతూ అంటుంటే విరాజ్ స్టేజ్ వైపు నుండి వస్తార వైపు చూస్తాడు. వస్తార ఫేస్లో ఎటువంటి బాధ కానీ కోపం కానీ కనిపించకుండా స్వచ్ఛంగా నవ్వుతూ ఉండడం చూసి విరాజ్ అక్కడ వైష్ణవి విక్రమాదిత్య డాన్స్ చేస్తున్నంతసేపు వస్తారా చూపు స్టేజ్ పైన ఉంటే విరాజ్ చూపు మాత్రం వస్తార పైనే ఉంటుంది.
విరాజ్ మనసులో మా గురించి తెలిసి కూడా ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అడగలేదు, పైగా నాతో ఇంత హ్యాపీగా ఉంటున్నావు, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం వసు అని మనసులో చాలా అందంగా అనుకుంటాడు విరాజ్. వైష్ణవి విక్రమాదిత్య ఇద్దరు కూడా తమ డాన్స్ని కంప్లీట్ చేయగానే స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ గట్టిగా ఒక్కసారిగా అరుస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. వస్తారా కూడా క్లాప్స్ కొడుతూ పక్కకి చూడగానే విరాజ్ మాత్రం తననే చూస్తూ ఉండడం చూసి ఇదేంటి ఈయన గారు స్టేజ్ పైకి చూడకుండా నన్ను చూస్తున్నారు అని అనుకుంటూ విరాజ్ సార్ అని కదుపుతుంది విరాజ్ భుజం పట్టుకుని. హావసు అని అంటుంటే విరాజ్ సార్, వైష్ణవి అక్క, విక్రమాదిత్య సార్ చాలా బాగా పర్ఫామ్ చేశారు కదా, వాళ్ళ డాన్స్ చాలా బాగుంది కదా అని వస్తారా అంటుంటే అవును చాలా బాగుంది నీ స్వచ్ఛమైన నవ్వు అని విరాజ్ అనగానే వస్తారా అర్థం కాక విరాజ్ వైపు చూసి ఇంకా విరాజ్ తనని రెప్పవేయకుండా చూడడం చూసి వసు తడబడుతూ మీరు వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్ డాన్స్ చూడలేదా అని అర్థం కాక అడుగుతుంది. లేదు అని అంటాడు విరాజ్. మరి ఇంతసేపు ఏం చేస్తున్నారు అని అంటుంటే నథింగ్ అని తన చూపుని పక్కకి తిప్పేస్తాడు విరాజ్. వసుధారికి ఏమీ అర్థం కాక ఏంటో ఈ విరాజ్ సార్ ఎప్పుడు ఎలా ఉంటారో కొంచెం కూడా అర్థం కాదు అని మనసులో అనుకుని నెక్స్ట్ ఎవరా అని చూస్తూ ఉంటుంది. తన్వి స్టేజ్ పైకి ఎక్కి ఆర్యన్ మరియు ప్రీతి నేమ్స్ని పిలుస్తుంది. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా స్టేజ్ దిగ్గానే తమ ఎదురుగా ఉన్న విరాజ్ని చూడగానే విక్రమ్ విరాజ్ దగ్గరికి అడుగులు వేస్తాడు. వైష్ణవి కూడా విక్రమ్ వెనకాలే వెళ్తుంది. విక్రమ్ విరాజ్ దగ్గరికి వెళ్ళి హలో విరాజ్ అని అనగానే విరాజ్ విక్రమ్ని చూసి పైకి లేచి హలో విక్రమ్ అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. విక్రమ్ నవ్వుతూ మా డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని అనగానే విరాజ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే తను అసలు డాన్స్ చూడలేదు కాబట్టి. వెంటనే వసు మీ డాన్స్ చాలా బాగుంది విక్రమాదిత్య సార్, అలాగే వైష్ణవి అక్క మీతో కలిసి చాలా బాగా డాన్స్ చేసింది అని చెప్పగానే విక్రమ్ ఒకసారి విరాజ్ వైపు చూస్తాడు. నువ్వు మా డాన్స్ చూడలేదా అని విక్రమ్ అడగగానే లేదు విక్రమ్, చిన్న కాలుంటే మాట్లాడుతున్నాను అందుకే మిస్ అయ్యాను అని అబద్ధం చెప్పగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ చెప్పింది అబద్ధమని వైష్ణవికి ఇట్టే తెలిసిపోతుంది. అంతసేపు విక్రమ్తో మాట్లాడుతున్నాడే తప్ప తన పక్కనే ఉన్న వైష్ణవిని కొంచెం కూడా చూడడు విరాజ్. వైష్ణవి విక్రమ్ వైపు చూసి వెళ్దామా విక్కీ అని అనగానే హా అని చెప్పి విరాజ్కి పక్కనే ఉన్న ఇంకొక సోఫాలో కూర్చుంటారు వైష్ణవి విక్రమాదిత్య.
ఆర్యన్ ప్రీతి స్టేజ్ పైన డాన్స్ చేస్తూ ఉంటారు. వైష్ణవి విక్రమాదిత్యతో ఏదో మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుంది. విరాజ్ స్టేజ్ పైకి చూస్తే అక్కడ ప్రీతి ఆర్యన్ కలిసి డాన్స్ చేయడం గమనిస్తాడు. వసుధార విరాజ్ షోల్డర్పై పడుకుని తన చేతితో విరాజ్ చేతి చుట్టూ రింగులాగా వేసి, నెక్స్ట్ మన పర్ఫార్మెన్సే విరాజ్ సార్, మనం సరిగ్గా ప్రాక్టీస్ కూడా చేయలేదు, బాగా చేస్తామా అని అడుగుతుంటే విరాజ్ వసు భుజం చుట్టూ తన చేతిని వేసి, తప్పకుండా చేస్తాము, నాకు నాపై కన్నా నీపై నమ్మకం ఎక్కువ వసు అని అనగానే వసుధార ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. తర్వాత వసు విరాజ్ షోల్డర్పై అలాగే కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు తను స్టేజ్ పైన డాన్స్ చేయడానికి తనని తాను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్తో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూసేసరికి వసు విరాజ్ షోల్డర్పై పడుకుని ఉండడం, విరాజ్ ఒక చేతిని వసుధార భుజం చుట్టూ వేసి మరొక చేతితో వసుధార ఫింగర్స్ని తన ఫింగర్స్తో లాక్ చేసి స్టేజ్ పైకి చూస్తూ ఉండడం చూసి వైష్ణవి విక్రమ్ వైపు తిరిగి, కాబోయే వైఫ్ని అస్సలు వదిలిపెట్టడం లేదు కదా మీ ఫ్రెండ్ అని అంటుంది. వైష్ణవి అన్నదానికి విక్రమ్కి అర్థం కాక పక్కకి చూస్తాడు. అక్కడ విరాజ్ వసుధారని చూసి వైష్ణవి తలపై చిన్నగా తన చేతి వేళ్లతో పొడుస్తూ, బాగా ఎక్కువైనట్టుంది నీకు అని అనగానే, అదేం లేదు, అయినా ఈ మధ్య మీ ఫ్రెండ్కి తన లైఫ్లోకి వేరే వాళ్ళు రాగానే పాత వాళ్ళని మర్చిపోతున్నట్టు ఉన్నారు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, నీ ముఖం అలాంటిదేమీ లేదు, అయినా నా ఫ్రెండు నా ఫ్రెండు అంటున్నావేంటి, విరాజ్ నీకు కూడా ఫ్రెండే అని అనగానే, అవును అందుకే కదా ఫ్రెండ్ కనిపించగానే అంత బాగా పలకరించాడు అని వైష్ణవి అనగానే, వైషు జరిగింది నీకు తెలుసు కదా, తనకి కొంచెం టైం ఇవ్వు అని విక్రమ్ అనగానే, ఇప్పుడు నేనేం చేశాను, సరే వదిలేసే, నాకు విరాజ్తో మాట్లాడడానికి అంతగా ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు ఈ మూమెంట్ని నేను నీతో ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి వైష్ణవి విక్రమ్తో మాట్లాడుతూ అప్పుడప్పుడు స్టేజ్ పైకి చూస్తూ ఉంటుంది. విక్రమ్ కూడా అంతా పక్కన పెట్టేసి వైష్ణవితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆర్యన్ ప్రీతి డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వస్తారా విరాజ్ అని తన్వి పిలవగానే వసుధారికి ఒక్కసారిగా టెన్షన్ వస్తుంది. విరాజ్ చిన్నగా వసు చేతిని ప్రెస్ చేసి, టెన్షన్ పడకు, ఇక్కడందరూ మనవాళ్ళే అనుకో అని చెప్పి తను లేచి వసుధారకి తన చేతిని ఇవ్వగానే వసుధార తన టెన్షన్ని తగ్గించుకుని విరాజ్ చేతిలో తన చేతిని పెడుతుంది.
ఇంకా విరాజ్ వసు ఇద్దరు కూడా స్టేజ్ పైకి ఎక్కుతారు. మార్నింగ్ వసు విరాజ్ ఎలా అయితే స్టెప్స్ వేశారో ఇప్పుడు కూడా అలాగే స్టెప్స్ వేస్తూ డాన్స్ చేస్తూ ఉంటే వసుధారికి మార్నింగ్ జరిగింది గుర్తుకొస్తుంది. ఇప్పుడు కూడా విరాజ్ తనని ఎత్తుకుని ఎక్కడ తన నడుము పైన ముద్దు పెట్టుకుంటాడేమోనని భయం వేస్తుంది. అది నా భ్రమ అని నాకు తెలుసు, కానీ నిజంగా విరాజ్ సార్ ఇప్పుడు అలాగే చేస్తే అని ఒక పక్క టెన్షన్ పడుతూనే మరొక పక్క విరాజ్తో కలిసి డాన్స్ పర్ఫార్మెన్స్ అద్భుతంగా చేస్తూ ఉంటుంది వసుధార. విరాజ్ లాస్ట్గా వసుధారని పైకి ఎత్తుకుని రౌండ్గా తిప్పుతూ ఉంటే వైష్ణవి మాత్రం వాళ్ళిద్దరినీ అలాగే షాక్గా చూస్తూ ఉంటుంది. విక్రమ్ చిన్నగా నవ్వుతూ విరాజ్లో చాలా టాలెంట్ ఉంది అని అంటుంటే నీలో లేదా, అందుకే కదా డాన్స్ రాదని చెప్పి నువ్వు డాన్స్ చాలా బాగా చేశావు అని వైష్ణవి అంటుంటే విక్రమ్ చిన్నగానే నవ్వుతూ స్టేజ్ పైకి చూస్తాడు. విరాజ్ లాస్ట్గా వసుని ఎత్తుకుని పైకి రౌండ్స్ తిప్పుతూ ఉంటే వసు మాత్రం ఎక్కడ విరాజ్ తనని ముద్దు పెట్టుకుంటాడేమోనని భయంగా చూస్తూ ఉంటుంది. మరి వస్తారా అనుకుంటున్నట్టు విరాజ్ వసుకి మధ్య మార్నింగ్ జరిగినట్టే మళ్ళీ ఇప్పుడు కూడా స్టేజ్ పైన కిస్ చేస్తాడా లేదా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.